రాజన్న సిరిసిల్ల జిల్లాలోని తెలంగాణలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో దాదాపు 500 మంది అర్ధమండల శివ దీక్షలు స్వీకరించారు. శివస్వాములు ఓం నమః శివాయ నామస్మరణతో ఆలయం మారుమోగింది. ఆలయంలోని అభిషేక మండపంలో అర్చకులు, శివ గురుస్వాములు దాదాపు 500 మంది శివ భక్తులకు అర్ధమండల శివ దీక్షలు స్వీకరించారు. నుదుటిన విభూతి కుంకుమ ధరించి శివ పార్వతులకు అర్చకులు రుద్రాక్ష శివమాల ధారణ వేశారు. శివరాత్రి ముందు శివుడి మాల ధారణ వేసి శివరాత్రి నాడు లింగోద్భవ సమయంలో మాల విరమణ చేశారు. శివరాత్రి రోజు లింగోద్భవ సమయంలో మాల విరమణ చేస్తారు. ప్రతి ఏటా శివుడి మాల వేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. మానవుడు భగవద్గీత కలిగి ఉంటే అరిష్టాలు తొలగి సిరి సంపదలు సుఖ సంతోషాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. దీక్షలో అత్యుత్తమైనది శివ దీక్ష. లయాకారుడైన శివుడి రూపం ధరిస్తే మోక్షం కలుగుతుందని భక్తుల నమ్మకం. అందుకే శుభకరుడైన మహాశివుణ్ణి భక్తులు కొలుస్తారు. శ్రీశైలంలో మొదలైన శివ దీక్షలు వేములవాడ వరకు విస్తరించాయి. ప్రతిరోజు సూర్యోదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇలా ప్రతిరోజు కఠిన నియమాలతో శివుణ్ణి పూజిస్తూ కఠిన నేలపై నిద్రిస్తారు. చందన వర్ణం వస్త్రాలు ధరించి నుదుట విభూతి, కుంకుమ, చందనం, మెడలో రుద్రాక్షమాలు ధరిస్తారు. దీక్ష సమయంలో మంచి నియమాలు పాటిస్తే సంపూర్ణ ఫలితం లభిస్తుందని అర్చకులు తెలిపారు.
నమః శివాయ ఓం నమః శివాయ. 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 శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ.